చిత్తూరు జిల్లా నగరి మున్సిపాలిటీ నగరి తొమ్మిదో వార్డులో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్న తెలుగుదేశం నాయకులు నగరి నియోజకవర్గం అభివృద్ధిలో ముందంజలో ఉండాలన్న చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుమల్ల ప్రసాదరావు, నగరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి గాలి భానుప్రకాష్ అఖండ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. అధ్యక్షుడు రమేష్, సీనియర్ తెలుగుదేశం నాయకులు మహేంద్రబాబు, గోపి, జయచంద్ర, సతీష్ నాయుడు, రమేష్, శివకుమార్, మురళీప్రసాద్, బాలనాయుడు, గంగాధరం తదితరులు పాల్గొన్నారు.
ఏమా?
తెలుగుదేశం, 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 తెలుగుదేశం! భానుప్రకాష్ నాయకత్వం, భానుప్రకాష్ నాయకత్వం, భానుప్రకాష్ నాయకత్వం, భానుప్రకాష్ నాయకత్వం!
ఏమ్మా?
ஆ சார், நான் சொல்றேன், முன்னாடி போனோம். எந்த ஓட்டு எங்க?
మంచి రెండు ఓట్లుమా.
அது அப்புறம் பேசிக்கோ, ஃப்ரீயா சொல்ல.
కస్తూరమ్మా.